హాయ్ అండి, నా పేరు పసుపులేటి సురేష్, Sattenapalle, Palnadu జిల్లా. ఆ, నేను ఎగ్జోటిక్ బ్రీడర్. బర్డ్స్, పెట్స్ కూడా ఉంటాయి నా దగ్గర. బర్డ్స్, డాగ్స్ అన్నీ కూడా. ఆ, మన దగ్గర వచ్చేసి స్మాల్ బర్డ్ నుంచి, అంటే ప్యారెట్స్ అండి. బర్డ్స్ అంటే ఓన్లీ ప్యారెట్స్. ప్యారెట్స్లో ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచి అరౌండ్ త్రీ ల్యాక్స్ దాకా సింగిల్ బర్డ్ అక్కడ దాకా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే మనం త్రూ అవుట్ ఇండియా కానివ్వండి, ఎక్కడికైనా మనం ఇండియా మొత్తం మనం ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతాం. ఆ, ఇవి మనకి బై ట్రైన్ చేయొచ్చు, బై బస్ చేయొచ్చు, ప్లస్ లేదంటే పర్సనల్గా బై క్యాబ్లో అయినా చేయొచ్చండి. ప్రైవేట్ ట్రావెల్స్ నియర్ బై అయితే బై ఆటో కానివ్వండి, లేకపోతే ఏదైనా కానీ చేసేయచ్చు. దీనికంటూ సపరేట్గా ఏం అవసరం లేదండి. మనం ఫీడ్ పెట్టామా, ఆ, దీనికి మనం పెద్ద మెయింటెనెన్స్ అంటే ఓన్లీ ఫుడ్ టైంకి ఇవ్వటం, మంచి ఫుడ్ ఇవ్వటం, క్లీనింగ్ అంతే. డాగ్స్ లాగా డెలివరీస్లో కేర్ తీసుకోవడం ఇవన్నీ అవసరం ఉండదు. కాకపోతే ఇప్పుడు మనం హ్యాండ్ టైం చేసేటప్పుడు మాత్రం అప్పుడు ఎక్స్పీరియన్స్ అనేది అవసరం అవుతుంది. ఎగ్స్ పెట్టేదాకా ఏం అవసరం లేదు. ఎగ్స్ పెట్టిన తర్వాత వాటిని ఇంక్యుబేటర్లో షిఫ్ట్ చేసి, ఇంక్యుబేటర్ నుంచి హ్యాండ్ ఫీడింగ్ తీసుకొచ్చేదాకా, హ్యాండ్ ఫీడింగ్ నుంచి అడల్ట్ బర్డ్ అయ్యేదాకా అప్పుడు మనకి అవసరం అవుతుంది. రిమైనింగ్ టైమ్ ఇప్పుడు హ్యాండ్ ఫీడింగ్ కూడా మనం ఇంట్లో తయారు చేసుకోవాల్సిన పని లేదు. డే వన్ నుంచి మనకి హ్యాండ్ ఫీడ్ ఫార్ములా ఫుడ్ అనేది బయట కంట్రీస్ నుంచి మనకి ఇండియా ఇంపోర్ట్ అవుతుంది. అవి ఇస్తే చాలు. బర్డ్స్ అనేది స్పీసీస్ వచ్చేది ఆ, సరదా పెంచుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మేము మన మన ఆంధ్రాలో చూస్తే కోడి పందాలు ఎట్లాగో అట్లానే అదర్ కంట్రీస్లో కూడా బర్డ్స్ మీద కోడి పందాలు లాగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు పీజియన్స్లోకి వచ్చేటప్పటికి ఎక్కువ డిస్టెన్స్ ట్రావెలింగ్ ఉంది, వాటిని రేసింగ్ పీజియన్స్ అంటారు. అట్లానే హై ఫ్లయింగ్ పీజియన్స్ అంటారు. అంటే బాగా మ్యాక్సిమం అంటే డిస్టెన్స్ వెళ్ళే వాటిని ఒక పీజ రేసింగ్ పీజియన్ అంటారు. అట్లానే మన ప్లేస్లోనే ఉండి maximum twelve to fourteen hours ఎగురుతూ ఉంటాయి బాగా ఆకాశంలోకి వెళ్ళి, వాటిని హై ఫ్లయింగ్ పీజియన్స్ అంటారు. అట్లానే పైనుంచి పల్టీ కొట్టుకుంటూ వస్తూ ఉంటాయి, వాటిని రోలర్స్ అంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే అమెరికాలో, ఆ, యూరోప్ కంట్రీస్లో, యుఎస్లో లీగల్గా Even one lakh dollars prize money అంత ప్రైస్గా చేసి ఈవెన్ వాటి మార్కెటింగ్ కూడా ఆ రేంజ్లో చేస్తారు. మన ఇండియాలో పీజియన్ అంటే పెద్ద ఇప్పుడిప్పుడే రేసింగ్ క్లబ్లు వచ్చినాయి. మన దగ్గర కూడా ఇప్పుడు లక్ష రూపాయలు రెండు లక్షలు ప్రైజ్ మనీతో ఆర్గనైజ్ చేస్తున్నారు. అంతకుముందు మనం పీజియన్స్ కూడా పెంచాం, రేసింగ్ పీజియన్స్, ఫ్యాన్సీ పీజియన్స్, అట్లా పీజియన్స్ పెంచాం. అట్లా పీజియన్స్లో కూడా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ ప్యారెట్స్ లైన్లో ఈగల్స్ ఉన్నాయి. ఈగల్స్ కూడా గల్ఫ్ కంట్రీస్లో వాటికి క్రోర్స్ ఆఫ్ రూపీస్ పెట్టి కొనుక్కుంటూ ఉంటారు. దాన్ని ఏంటంటే రిచ్నెస్ సింబల్ రోల్స్ రాయిస్ లాగా ఈగల్ని పెంచడం అనేది వాళ్ళకి అలా ట్రీట్ చేస్తారు గల్ఫ్ కంట్రీస్లో కానివ్వండి. ఇట్లా చాలా రిచ్నెస్ అన్నట్టు. అవి అవి కూడా ఫైటింగ్ చేస్తానికి వాడతారు. గద్దల్ని కూడా డిస్టెన్స్ ట్రావెల్ చేయడానికి వాడతారు. ఇప్పుడు ప్రజెంట్ వీటిని ఏంటంటే ప్యారెట్స్ని ఏంటంటే బ్యూటీ కాంటెస్ట్లా జరుగుతూ ఉంటుంది అదర్ కంట్రీస్లో. అంటే ఎగ్జిబిషన్ బర్డ్ హైజీన్గా ఎలా ఉంది, ఎంత క్వాలిటీగా ఉంది, ఎంత సైజు, వీటి స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, మన బ్యూటీ కాంటెస్ట్లానే వీటికి కూడా జరుగుతూ ఉంటుంది. ఏం లేదు, ఇట్లా కేజ్లోనే పెట్టేస్తారు. ఆ కేజ్లో పెడితే ఆ కేజ్లో అదర్ కాంపిటేటివ్ బర్డ్స్ వీటిని కంపేర్ చేసి ప్రైస్ అనేది డిసైడ్ చేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ మన ఇండియాలో ఏంటంటే జస్ట్ అసలు ఇన్ని స్పీషీస్ ఉన్నాయి, ఎన్ని ప్యారెట్స్ ఉన్నాయి, ఎన్ని బర్డ్స్ ఉన్నాయి అని ఎగ్జిబిషన్స్ రీసెంట్గా ఎక్స్పోజ్ జరుగుతూ ఉన్నాయి. కొద్దిగా జనాలు కూడా ఓహో ఇలాంటివి ఉంటాయా అనేది తెలుస్తూ ఉంది.
మీరు ఈ ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఎక్కడ మీరు పార్టిసిపేట్ చేశారు ఏంది?
మనం ఫస్ట్ నుంచి కూడా బర్డ్స్ కంటే కూడా డాగ్స్ మీద మనం ఎక్కువగా షోస్కి వెళ్ళాము. మన ఇంట్లో దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి డాగ్ షో హైదరాబాద్, పూణే, వరంగల్, విజయవాడ, వైజాగ్ ఈ ఇట్లా డాగ్ షోస్కి వెళ్ళడం, పెట్స్ అన్నీ కలిపి ఒకచోటే ఎగ్జిబిషన్స్ పెట్టడం. ఇప్పుడు రీసెంట్గా హైదరాబాద్లో జరిగినాయి. అక్కడ కూడా అట్లా ఎవ్రీ ఇయర్ జరుగుతున్నాయి. ఇప్పుడు హైకాన్ షో జరుగుతుంది, పెట్ కార్నివాల్ షోస్ జరుగుతున్నాయి. ఇట్లా ఇప్పుడు బాగుంది. ప్రజెంట్ జనాలందరికీ అవేర్నెస్ వస్తుంది. అట్లా అన్నీ బాగున్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మార్కెట్లో మనం ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని లేదు, జనాలందరికీ అవేర్నెస్ వచ్చింది. కాకపోతే ఏంటంటే ఇంత చిన్న ఊర్లో ఇంత కలెక్షన్ ఉన్నా అనేది కొద్దిగా వండర్ అనమాట. రీసెంట్గా ఈ ఎలక్షన్ క్యాంపెయిన్కి ఇట్లా ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా ఇట్లా ఉన్నాయని తెలిసి చూడటానికి వస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఈ Sattenapalle లో మీ దగ్గర ఇన్ని కంట్రీస్వి ఇంత కాస్ట్లీవి ఎక్కడో ఎవరో సెలబ్రిటీస్ దగ్గర ఉంటా ఉంటాయి, మీ దగ్గర ఉన్నాయంటే నిజంగా వండర్గా ఉందని అంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే మనం ఫస్ట్ నుంచి కూడా ఇవన్నీ అంతా ఎగ్జిబిట్ చేయలేదు ఎప్పుడు. కమర్షియల్ యాంగిల్ కంటే కూడా మనం పర్సనల్గా పెట్టుకున్నాం. అంటే బయట వాళ్ళు తెలిసిన దగ్గర నుంచి రావటం, వీటిని డిస్టర్బ్ చేయటం, ఇవన్నీ బ్రీడింగ్ స్టాక్ యాక్చువల్గా ఇవి. సో అందుకని మనం ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ చేయలేదండి.